కోనసీమ జిల్లా పి.గన్నవరం నియోజకవర్గం అంబాజీపేట మండలం ప్రజా పరిషత్ కార్యాలయంలో నిర్వహించిన జనరల్ బాడీ సమావేశంలో శాసనసభ్యులు గిడ్డి సత్యనారాయణ పాల్గొన్నారు. ఈ సమావేశానికి ఏ శాఖకు చెందని అధికారులు గైర్హాజరయ్యారో వారి వివరాలను వెంటనే సేకరించి వారిని తప్పనిసరిగా పిలిపించి వివరణ తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. ప్రభుత్వ ఉద్యోగులు తమ విధులను నిబద్ధతతో వ్యవహరిస్తూ ప్రభుత్వ పథకాలను ప్రజలందరికీ సమర్థవంతంగా చేరవేయాలని సూచించారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రభల తీర్థానికి రాష్ట్ర పండుగగా ప్రకటించడం ఎంతో గర్వకారణమన్నారు. రాష్ట్ర స్థాయి కౌశల్ పోటీల్లో అంబాజీపేట జడ్పీ హైస్కూల్కు చెందిన విద్యార్థిని ఆకుల లక్ష్మీ ప్రసన్న రీల్స్ విభాగంలో ప్రథమ స్థానం సాధించినందుకు ఎమ్మెల్యే గిడ్డి అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా ఆమెకు లభించిన మెమొంటో, నగదు బహుమతిని ఎమ్మెల్యే స్వయంగా అందజేశారు.
మీ యొక్క విధిని తప్పనిసరిగా నిర్వర్తించాలి. అది ఏ విధంగా అంటే ప్రభుత్వం నుండి ఏ విధమైనటువంటి ప్రజలకి పథకాలు వస్తున్నాయో, రాయితీలు వస్తున్నాయో అవి వాటిని తప్పనిసరిగా తెలియజేయాలి. అది మీ బాధ్యత. ఆల్ డిపార్ట్మెంట్స్ అందరూ కూడా ఎవరెవరు ఏం చేయాలి అనేది ఆల్రెడీ మొన్న ఒక మీటింగ్లో చెప్పడం జరిగింది. మళ్ళా రేపెల్లుండిలో ఒక మీటింగ్ కండక్ట్ చేస్తాం. అన్ని డిపార్ట్మెంట్స్ వారు కూడా ప్రత్యేకించి ఆ ప్రభల తీర్థంలో వారి యొక్క పోర్షన్స్ని తప్పనిసరిగా పోషించాలి. ప్రజలకు ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా ఇప్పుడు ఈ సంవత్సరం ప్రభుత్వ పండుగ గుర్తించింది కాబట్టి మనం దాన్ని అందరూ కలిసి గ్రాండ్గా జరుపుకునేటట్టు చూడాలని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నా. రోడ్లు అయితే మీకు సక్రమంగా అన్నీ ఇచ్చాం. ఇసుకపూడి, సిరదపూడి, ఈ బేతాల స్వామి రోడ్డు, అదే కాకుండా మన కొర్లపాటి వారిపాలెం, ఇలాగా అంబాజీపేట మండలానికి ప్రత్యేకించి ఎన్నో కలుగజేస్తాం. అయ్యే కాకుండా ఇంకా కూడా ఇస్తున్నాం.